ఫ్రెండ్స్ అనిపించుకున్నారు కదా. 10:30కో 11కో వీడియో పెట్టాను, 1 గంట కల్లా తినేసి మరి నాకు మెసేజ్ పెట్టి లాస్ట్ వీడియోలో బూరెల కోసం చెప్పాను, చూసిన వెంటనే తినాలనిపించి తెచ్చుకున్నారు.
పెట్టారు కదా. అట
నేనైతే హెయిర్ ప్యాక్ వేసుకున్నారకు కొంచెం పెరుగు కలిపి మిక్సీ పట్టేస్తాను.
తను
20 మినిట్స్ తలకు పట్టించి తర్వాత తల స్నానం చేసేస్తాను. అయితే లాస్ట్ వీడియోలో నేను ఒక మిస్టేక్ చేశానని చెప్పాను కదా. ఏం చేశానంటే పిన్ కోడ్ అనేది తప్పు రాశాను. మాది కరెక్ట్ గా రాశాను, పంపించాల్సిన అడ్రస్ లో పిన్ అనేది తప్పు రాశాను.
తను
పిన్ కోడ్ సరిగ్గా తెలీదు అని పోస్ట్ ఆఫీస్ లో చెప్తే ఆయన అన్నారు మేము మాన్యువల్ గా ఎంటర్ చేస్తాము, ఒకవేళ ఏదైనా అయినా సరే రిటర్న్ మీకు వచ్చేస్తుంది, మీ అడ్రస్ కరెక్ట్ గా రాశారు కదా. నా అడ్రస్ కరెక్ట్ గా ఉంది కాబట్టి కొంచెం ధైర్యంగానే ఇచ్చేసి వచ్చేసి విధి ఆడిందిరా వింత నాటకం నీతో అన్న డైలాగ్ అయితే నాకు ఇక్కడ బాగా వర్తిస్తుంది.
అన్నారు. చేశాను డే
మార్నింగ్ ట్రాక్ ఐడి చెక్ చేస్తే ఆ పార్సిల్ ఎక్కడికో వెళ్ళింది. 4 డేస్ ఆ పార్సిల్ కోసం మాకు సరైన ఇన్ఫర్మేషన్ తెలియలేదు.
పార్సల్
పార్సిల్ ఉందో మిస్ అయిపోయిందో కూడా నాకు తెలియలేదు. తోకలేని పెట్ట 90 ఊర్లు తిరిగింది అన్నట్టుగా తిరుగుతూనే ఉంది. హాస్టల్ కి సంబంధించిన వాళ్ళని అడిగితే మాకు కూడా ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియదు, ఎందుకంటే సర్వర్ డౌన్ లో ఉందనే చెప్పారు. అలాంటి సిచ్యువేషన్ లో కస్టమర్ ఎలా రియాక్ట్ అయ్యారనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను.
చెప్పారు.
ఒకే వీడియోలో చెప్పడం కుదరట్లేదు.